సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఇది శివలింగ తత్వం. నవంబర్ 2012 నది మాసపత్రిక నుంచి బ్రహ్మశ్రీ samavedam shanmukhasarma గారి వ్యాసం. సృష్టి స్థితి లయలను నిర్వహించే పరమేశ్వర చైతన్యాన్ని బహువిధాలుగా భావించి అర్చించి అనుగ్రహ బలాన్ని పొందే విధానాలను వేదాది శాస్త్రాల ద్వారా మన సనాతన ధర్మం విస్తృతంగా సాధించింది. అందులో శివలింగారాధన ఒకటి. లింగ శబ్దానికి అద్భుత శాస్త్రార్థాలున్నాయి. స్థూలంగా ఆరాధనలో lingam అనే మాటకు మూర్తి అని అర్థం చెప్పవచ్చు. మనం కంటితో చూడలేని భగవంతుని ఏదో ఒక బింబం, అది కరచరణాది అవయవాలున్న విగ్రహం కావచ్చు, ఒక ప్రతీకగా భావించే శిలయో పసుపు ముద్దో కలశమో కావచ్చుగా గ్రహించి శాస్త్ర పద్ధతుల ద్వారా ప్రతిష్ట ఆవాహన వంటి ప్రక్రియలతో ఆరాధించడం సంప్రదాయం. అలా ఆరాధింపబడే బింబాన్ని lingam అనడం శాస్త్రార్థం. పాండురంగని విగ్రహాన్ని స్తుతిస్తూ పరబ్రహ్మలింగం భజే పాండురంగం అని కీర్తించారు ఆదిశంకరులు. విష్ణు విగ్రహాన్ని పరబ్రహ్మలింగం అనడం గమనించాల్సిన విషయం. ఇలాగే సాలగ్రామ శిలని విష్ణులింగంగా, నర్మదా బాణశిల శివలింగంగా, సోనశిల గణేశలింగంగా, సువర్ణముఖరీ నదిలో లభించే ధాతువు శ్రీచక్రం శక్తిలింగంగా భావించవచ్చు. అయితే శివునకు ప్రత్యేకించి శివలింగం అని ప్రతి ఆలయంలోనూ లింగారాధనగా విగ్రహాలు కాకుండా పూజించడంలో ప్రత్యేకత ఏమిటి? ఇది చర్చనీయాంశం. దీని గురించి శివపురాణాదులలో, శైవాగమాలలో వివరణ ఉంది. వాటిని మాత్రమే గ్రహించాలి. కొన్ని శివేతర గ్రంథాలలో కేవల మర్మాంగంగా చూపించిన కల్పనలను గ్రహించి హైందవ ద్వేషులు వాటిని ప్రచారం చేయడం శోచనీయం. అలాంటి అవాకులు చవాకులు వల్ల విదేశీ కుతూహలశీలురు శివలింగం గురించి నీచాభిప్రాయాలను వెలిబుచ్చారు కూడా. కానీ ఆ రోజుల్లో స్వామి వివేకానంద దానికి గట్టి సమాధానం ఇచ్చారు. యజ్ఞంలోని యూపస్తంభమే శివలింగంగా భావించవచ్చు అని చెప్పడం వారి సమాధానాలలో ఒకటి.
అయితే అంతటితో ఆగకుండా యోగ, వేద, జ్యోతిర్విజ్ఞానాలను పరిశీలించి మన శాస్త్రాల హృదయం ప్రకారం శివలింగ తత్వమేమిటో శోధిస్తే ఆశ్చర్యకరమైన మహద్విజ్ఞానాంశాలు గోచరిస్తున్నాయి. వాటిని పరామర్శ చేసుకుందాం సాధ్యమైనంత. లయనాత్ lingam ముచ్యతే, లీనం చేసుకునేదే lingam. చరాచర జగతి ఎవరి యందు కలిగి పెరిగి తిరిగి లీనమవుతుందో అదే lingam. సర్వ జగతి సృష్టి స్థితి లయలు అనే మూడు దశలలోనూ సర్వశక్తిమంతమైన ఈశ్వర చైతన్యంలోనే లీనమై ఉంది. అందుకే ఆ ఈశ్వరుని lingam అన్నారు. ఆ లీనం వల్లనే సృష్టికి శక్తి, ఉనికి, మనుగడ లభిస్తున్నాయి. ఆ ఈశ్వరుని ఆకారాదిరహితునిగా భావిస్తూ ఒక సంకేతంగా గ్రహిస్తే ఆద్యంతరహితమైన జ్యోతి స్వరూపానికి ప్రతీకయే lingam. అందుకే జ్యోతిర్లింగం అన్నారు. ధ్యాన ప్రక్రియ పరంగా శరీరంలోని ఆజ్ఞాచక్ర స్థానంలో మన దేహ వ్యవస్థను నడిపే జ్ఞాన స్వరూపాన్ని దీపజ్యోతి వంటి ఆకారంగా ధ్యానించే విధానం ఉంది. ఆ జ్యోతియే మనలోని జ్యోతిర్లింగం. కనుబొమల నడుమనున్న ఆ ఆజ్ఞాచక్ర స్థానమే మనలోని కాశీక్షేత్రం. ఈ వివరణలు కొన్ని ఉపనిషత్తులలోనూ, ధ్యాన శాస్త్రాలలోనూ, పురాణాంతర్గత కాశీ మహాత్మ్యాలలోనూ స్పష్టంగా ఉన్నాయి. మనలోని 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, జీవుడు వెరసి 12 స్థానాలలో ఒకే ఈశ్వర చైతన్యం ఉన్నది. ఆ ఈశ్వర జ్యోతియే ఈ 12 చోట్ల ఉన్నది అనే ఎరుకయే 12 జ్యోతిర్లింగాలను మనలో దర్శించడం. అప్పుడు మన అణువణువు శివమయము అనే భావన నిలిచి శివోహం అనే సత్యాన్ని స్థిరపరచుకోగలం. యోగపరంగా దేహంలో మూలాధారం నుండి సహస్రారం వరకు ఉన్న సుషుమ్నా నాడిలోని చిదేక రసరూపిణి శక్తి ప్రవాహం ఒక కాంతిమయ స్తంభంగా దర్శిస్తే అదే అగ్నిమయమైన శివలింగంగా గ్రహించగలం. అనేకంగా విస్తారంగా కనిపించే ఈ విశ్వచక్రానికి, వృత్తానికి కేంద్రంగా ఉన్న అత్యంత సూక్ష్మ స్వరూపమే ఈశ్వరతత్వం. ఇదే శ్రీచక్రంలోని బిందు స్థానాన్ని. ఈ బిందువునే పైకి లాగితే ఒక నిలువు గీత స్తంభాకృతిగా సాగుతుంది. అదే shiva ప్రథమంగా అగ్ని స్తంభాకృతి కలిగిన లింగంగా వ్యక్తమయ్యాడు అనే పురాణ కథలోని దర్శనం.
శ్రీచక్రంలోని బిందువే శివలింగం. దాని తరువాతి ఆవరణ అయిన త్రికోణం ఇచ్చ, జ్ఞాన, క్రియలు అనే మూడు బిందువులను కలిపిన శివశక్తి అభివ్యక్తి. ఈ రెండే పానవట్టం త్రికోణం, lingam బిందువుగా సంకేతించబడ్డాయి. ఒక దీపజ్యోతిని వెలిగించే అన్ని దిక్కుల కాంతిని ప్రసరిస్తున్న లింగాకృతిగానే దర్శనమిస్తుంది. అదే ఆకారాతీతమైన చైతన్య జ్యోతిర్లింగం. ఇక వేద విజ్ఞానం శివస్వరూపాన్ని విశ్వసత్య సాక్షాత్కారంగా సంభావించింది. ఈ సమస్త విశ్వము విడివిడిగా కనబడుతున్న అన్నీ ఒకే మహా చైతన్యంలోని భాగాలే. ఆ చైతన్యంలో ఈ అనేకములు ఉన్నాయి. వీటన్నింటిలో ఆ చైతన్యం ఉంది. ఆ ఉండటమే అంటే ఉనికియే లీనం, అదే lingam. కెరటాలు ఎన్నో ఉన్నా కడలి ఒక్కటే. కానీ అన్ని కెరటాలకి అసలు ఉనికి కడలియే. ఆ కడలి వంటి వాడు shiva. ఈ అనంత విశ్వం ఆయనలోదే. లోకం లింగాత్మకం జ్ఞాత్వా చేయేత్ శివలింగకం అని ఆగమం ఈ భావాన్నే చెప్పింది. లోకమంతా లింగాత్మకమని తెలిసి శివలింగారాధన చేయాలి అని తాత్పర్యం. లింగ గర్భం జగత్సర్వం, జగమంతా లింగంలోనే ఉంది. విచిత్రం ఏమిటంటే కొద్ది ఏళ్ల క్రితం విదేశాలకు చెందిన అంతరిక్ష పరిశోధనా సంస్థలు ఈ సమస్త విశ్వానికి సంబంధించి ఉపగ్రహాల సహాయంతో గ్రహించిన విజ్ఞానాన్ని అనుసరించి ఒక చిత్రాన్ని ఆవిష్కరించారు. అద్భుతం! అది మన వేద విజ్ఞానం వర్ణించినట్లు ఒక గోళాకృతిలో లేదా అండాకృతిలో ఉన్న కాంతిపుంజ మధ్యంలో సమస్త గ్రహ నక్షత్రాదులన్నీ ఇమిడి ఉన్నాయి. ఈ దృశ్యాన్ని యుగాల క్రితం తపశ్శక్తితో గ్రహించి లింగాకృతిని సంభావించి విశ్వ చైతన్య శక్తితో వ్యక్తి చైతన్యాన్ని అనుసంధానించే ప్రక్రియను లింగార్చనగా, లింగ ధ్యానంగా ఆవిష్కరించిన మన మహర్షుల పాదాలకు నమోవాకాలు. యోగ్నౌ అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు అని వేదమంత్రం. అగ్నిలో, జలంలో, ఓషధుల్లో ఒకటేమిటి సమస్తమున ప్రవేశించి ఉన్న రుద్రునకు, మహాతేజోస్వరూపమునకు నమస్కారము అనే భావం. ఇలా చూస్తే విశ్వమంతా 11 విధాలుగా 55 రూపాలతో రుద్రుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పిన శృతి విజ్ఞానం అబ్బురపరుస్తుంది. ఈ రుద్ర కళలు 55 ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాయి. ఇవి ఎలా ఉన్నాయో చక్కని వివరణ మన శాస్త్ర గ్రంథాలలో ఉంది. 1 యజ్ఞమునందు, 2 భౌతిక ప్రపంచంలోనూ, 3 మన శరీరంలో, 4 దేవతా వ్యవస్థలో, 5 అంతరిక్షంలో ఈశ్వర శక్తి ఉంటుందని, వీటన్నిటినీ సమన్వయించి గ్రహించడమే యోగం, ఉపాసన, ఆరాధన అని శాస్త్ర పరిజ్ఞానం. ఈ ఐదింటికి శాస్త్రీయ శబ్దాలు: 1 అధియజ్ఞం, 2 అధిభూతం లేదా ఆదిభౌతికం, 3 ఆధ్యాత్మికం, 4 ఆది దైవతం, 5 అంతరిక్షం. ఈ ఐదింటిలోనూ ఒక్కొక్క దానిలో 11 చొప్పున 55 ఈశ్వర రూపాలున్నాయి. ఆ 11 ఏకాదశ రుద్రులు అంటారు. వారి లక్షణ, స్వభావ, శక్తి విశేషాలను బట్టి నామాలున్నాయి. వాటి స్మరణయే మహాప్రభావవంతం. వివరంగా ఆ పేర్లను తెలుసుకుందాం. 1 అధియజ్ఞంగా. ఒక్కొక్క రుద్రకళకే మూడేసి పేర్లు ఈ శాస్త్రంలో కనబడుతున్నాయి. 1 సమ్రాట్ కృశాను ఆహవనీయ, 2 విషు ప్రవాహన అగ్నిద్రియ, 3 అవస్యు దువస్వాన్ అచ్చావాకీయ, 4 అందారి బంబారి నేష్ట్రీయ, 5 ఉక్షిక్ కవి పోత్రియ, 6 బుధ వైశ్వవేదస బ్రాహ్మణాంసంస్య, 7 వహ్ని హవ్యవాట్ హోత్రియ, 8 స్వాత్ర ప్రచేత ప్రశాస్త్రీయ, 9 సుంద్యు మార్జాలీన మన్నించాలి మార్జాలీప, 10 అహిర్బుధ్న్య ప్రత్యగార్హపత్య, 11 అజయేకపాత్ అజయేకపాత్ నూతన గార్హపత్య. వీటిని యజ్ఞపరమైన ఏకాదశ రుద్రులుగా వేద బ్రాహ్మణ గ్రంథాలు చెబుతున్నాయి. విశ్వంలో వివిధ కార్యాలను చేసే యజ్ఞాగ్ని రూప ఈశ్వర శక్తులు వీరు. 2 అధిభూతంగా. భౌతిక జగతిలో అనుభూతికి వచ్చే ప్రకృతి పదార్థాలలో ఉన్న ఈశ్వర శక్తులు ఈ 11 కళలు. 1 పృథివీ, 2 జలం, 3 తేజస్సు, 4 వాయువు, 5 ఆకాశం, 6 సూర్య, 7 చంద్ర, 8 ఆత్మ, 9 పవమాన, 10 పావక, 11 శుచి. ఇందులో 8 రుద్రమూర్తులు సౌమ్య రూపాలు, మిగిలిన 3 తీవ్ర రూపాలు. ఈ ఘోరాఘోర రూపాలు జగన్నిర్వహణకు పనిచేసే పరమేశ్వర విభూతులు. 3 ఆధ్యాత్మకంగా మన్నించాలి అధ్యాత్మంగా జీవుల శరీరాలలో ఉండే వివిధ ఇంద్రియ చైతన్యాలు ప్రాణరూపాలు. అధ్యాత్మం అనే ఇక్కడి మాటల్లోని ఆత్మకి శరీరం అని అర్థాన్ని మాత్రమే స్వీకరించాలి.
1 శ్రోత్ర ప్రాణ, 2 చక్షు ప్రాణ, 2 3 నాసా ప్రాణ, 2 4 వాక్ ప్రాణ, 5 నాభి ప్రాణ, 6 దీపస్థ ప్రాణ, 7 వాయు ప్రాణ, 8 ఆత్మ ప్రాణ అంటే మధ్య ప్రాణ. ఇవి మనలోని ఏకాదశ రుద్ర స్వరూపాలు. ఈ 11ంటిని శాస్త్రం మరో పేర్లతో కూడా చెబుతున్నది. 1 వాక్ ప్రాణ, 2 పాణి ప్రాణ, 3 పాద ప్రాణ, 4 ఉపస్థ ప్రాణ, 5 పాయు ప్రాణ, 6 శ్రోత్ర ప్రాణ, 7 త్వక్ ప్రాణ, 8 చక్షు ప్రాణ, 9 జిహ్వ ప్రాణ, 10 ఘ్రాణ ప్రాణ, 11 మనః ప్రాణ, మనోప్రాణ. మొత్తానికి మన శరీరంలోని ప్రాణశక్తులు 11 ఈశ్వరుని రూపాలుగా గుర్తించడం అనే భావన మన ఒక దివ్య భూమిక. 4 అధిదైవతంగా దేవతా రూపాలుగా ఉన్న ఏకాదశ రుద్రులు. 1 అజుడు, 2 ఏకపాదుడు, 3 అహిర్బుధ్నీయుడు, 4 త్వష్ట, 5 రుద్రుడు, 6 హరుడు, 7 శంభుడు, 8 త్రియంబకుడు, 9 అపరాజితుడు, 10 ఈశానుడు, 11 త్రిభువనుడు. ఈ పేర్లలో పాఠాంతరాలు, భిన్న భిన్న నామాలు కూడా ఉన్నాయి. 5 అంతరిక్ష పరంగా అంతరిక్షంగా జ్యోతిర్మయ శక్తులుగా ఉన్న 11 రుద్రకళలు. 1 భ్రాజమాన, 2 వ్యవదాత, 3 వాసుకి, 4 వైద్యుత, 5 రజత, 6 పురుష, 7 శ్యామ, 8 కపిల, 9 అతిలోహిత, 10 ఊర్ధ్వ, 11 అవపత్య. ఈ విధంగా ఏకాదశ రుద్ర రూపాలు 5 స్థానాలలో ఉన్నారు. వీరి ప్రభావం జగతిపై, ప్రతి జీవిపై ఉంటుంది. ఈ 55 కళల రుద్రతత్వం విశ్వవ్యాపక పరమేశ్వర శక్తి. సమగ్రంగా ఈ కళలు కలిగిన విశ్వ పరివ్యాప్త భగవత్ స్వరూపాన్ని మహాలింగం అనాలి. ఈ దర్శనం శివలింగ ధ్యానంలో అనూచానంగా ఉన్నది. ఆపాతాళ నభః స్థలాంత భువన బ్రహ్మాండ మావిస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగ మౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతైః అస్తోకాప్లుతమేక మీస మనిషం రుద్రాణువాకాన్ జపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. మన కంటికి అగుపడని అధోలోకాలను మొదలుకొని అగోచరమైన అనంత ఆకాశపు టంచుల వరకు వ్యాపించిన జ్యోతిర్మయ నిర్మల స్వరూపం శక్తిచే ఆశ్రమై ఉన్నది అని ఇందులో వర్ణించిన శివలింగం. ఈ 55 కళల ఏకాదశ రుద్రులు సంపూర్ణంగా ఉండే మరో స్వరూపం సూర్యమండలం. దీని ద్వారా మన భూమి మొదలైన గ్రహాదుల వ్యవస్థ సాగుతున్నది. కనుక మన మేరకు సూర్యుడే జ్యోతిర్లింగం. అందుకే పురాణాల్లో సూర్యుని శివలింగంగా భావించి ఆరాధించమన్నారు.
ఆదిత్యం చ శివం విద్యాత్ శివమాదిత్య రూపిణం ఉభయోరంతరం నాస్తి ఆదిత్యస్య శివస్య చ. భవిష్యోత్తర పురాణం. ఆదిత్యునకు శివునకు అభేదాన్ని చెప్తున్నాయి శాస్త్రాలు. సౌరమండల మధ్యస్థం సాంబం సంసార భేషజం నీలగ్రీవం విరూపాక్షం నమామి శివమవ్యయం. శివ సిద్ధాంత గ్రంథాలు. సూర్యమండల మధ్యలో అంబతో ఉన్న నీలకంఠుడు, విరూపాక్షుడు, సంసార రోగానికి ఔషధం వంటి వాడు అయిన శివుడు ఉన్నాడు అని ఈ ధ్యాన శ్లోకోక్తి. సంకర్షణ స్వరూపో యోసావాదిత్య పరమపురుష సయేవ రుద్రో దేవత అనే రుద్రమంత్ర న్యాస విధి. ఏకాదశ రుద్ర రూపకమైన ఆదిత్య తేజస్సే సంకర్షణ రూపం అనే ఈ దృష్టి శివ విష్ణు సమన్వయం. జ్యోతిష శాస్త్రపరంగా సూర్యునకు రుద్రుడే అధిదేవత. పై కారణాల చేత సూర్యుడే జ్యోతిర్లింగం. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విధంగా శక్తిని ప్రకాశాన్ని అందిస్తున్న సూర్యుని ఆయా మాస భేదాలను అనుసరించి ద్వాదశాదిత్యులుగా వ్యవహరిస్తున్నాయి ధార్మిక శాస్త్రాలు. అందుకే ద్వాదశ జ్యోతిర్లింగ భావన కూడా వచ్చినది. ఏతే చ పంచాశత్ రుద్రాయత్ర సమాశ్రితాః తదేకం లింగమాఖ్యాతం తత్రేదం సర్వమాస్థితం. ఈ 55 కళలు ఎక్కడుంటాయో అదే లింగం, దాని అందే సర్వము ఉన్నది అనే శాస్త్రవచనం శివలింగంలోని పరమేశ్వర స్ఫురణను అందిస్తోంది. ఆ పరం జ్యోతిర్లింగానికి నమస్సులు. భారత్ మాతాకి జై.